ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణలో సీనియర్ సివిల్ జడ్జి అర్పిత మొక్కలను నాటారు. ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి అర్పిత మాట్లాడుతూ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే అనర్థాలను, పర్యావరణ ఆవశ్యకతను ప్రజలకు వివరించాలని సూచించారు. లక్షెట్టిపేట అటవీ శాఖ అధికారులు, బార్ అసోసియేషన్ సభ్యులు కలిసి కోర్టు ఆవరణలో మొక్కలు నాటామని తెలిపారు. సమాజంలో మనం తిండి లేకున్నా కొద్ది రోజులు బతకగలుగుతారని, కానీ గాలి లేకపోతే బ్రతకలేరని తెలిపారు. భవిష్యత్తులో చెట్లను పెంచితేనే పర్యావరణం బాగుంటుందని అన్నారు. భవిష్యత్తు తరాలకు పర్యావరణం పరిరక్షించడానికి ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని కోరారు. ప్రతి ఒక్కరూ పర్యావరణం పట్ల బాధ్యతగా నడుచుకుంటూ మొక్కలు నాటి వాటి సంరక్షణకు బాధ్యత వహించాలని అన్నారు.
అందరికీ ఫస్ట్ హ్యాపీ ఎన్విరాన్మెంట్ డే అండి. సో ఎన్విరాన్మెంట్ డే భాగంగా ఈరోజు with assistance of deputy range officer Azhar గారు, మా బార్ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ సీనియర్ అడ్వకేట్స్ రాజేశ్వర్ గారు, మిగతా అందరు అడ్వకేట్స్ స్టాఫ్తో మేము ఒక లెవెన్ ట్వెల్వ్ శాంప్లింగ్స్ ప్లాన్ చేశామండి. మేము ఒకటే చెప్తామండి, మనుషులకి ఏది లేకపోయినా బ్రతకగలుగుతారు, బ్రతకలేరు. కానీ గాలి లేకపోతే మాత్రం బ్రతకలేరండి. మనం మన జనరేషన్కి ప్రాపర్టీలు, ఆస్తులు, బంగారం కాదండి ఇవ్వాల్సింది. మంచి పొల్యూషన్ లేని ఒక ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. ఎందుకంటే ఏదన్నా లేకన్నా బ్రతకగలుగుతారు, కానీ గాలి లేకపోతే బ్రతకలేరు. సో మనం చెట్లను కాపాడకపోతే రేపు మన ఉనికిని, మన పిల్లల ఉనికిని శాసిస్తుందండి. సో దయచేసి ప్రతి ఒక్కరూ చెట్లను కాపాడండి, లేకపోతే మన ఉనికి వానిష్ అయిపోతుంది రాను రాను. కాబట్టి అందరికీ happy environment day, please protect.
Bar association అధ్యక్షులు గడిగొప్పుల కిరణ్, సీనియర్ న్యాయవాది రాజేశ్వరరావు, అటవీశాఖ డిప్యూటీ రేంజ్ అధికారి అబ్దుల్ అజహర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ ను నివారించి పర్యావరణ సమతుల్యతకు మనవంతు బాధ్యత మనం నిర్వర్తిద్దామని, ప్రతి ఒక్కరూ ఇంటింటికి మొక్కలను నాటి కాపాడుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట కోర్టు న్యాయవాదులు మరియు అటవీశాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.